హాయ్ గైస్ నమస్తే అండ్ వెల్కమ్ టు హిట్ టీవీ హెల్త్ నేను మీ యాంకర్ రీనా రైట్ ప్రెసెంట్ మనతో పాటు ఆర్థోపెడిక్ సర్జన్ ఉన్నారు డాక్టర్ కృష్ణ సాయి గారు వి ఆర్ ఇట్ శ్రీకరా హాస్పిటల్స్ అట్ ద బ్రాంచ్ ఆఫ్ కొంపల్లి ఐ సార్ నమస్తే నమస్తే బాగున్నారా బాగున్నా రైట్ డాక్టర్ గారు ద లేటెస్ట్ న్యూస్ అబౌట్ అవర్ వ్యాక్సినేషన్ కోవిషీల్డ్ కోవిషీల్డ్ మీద కేసు నడుస్తుంది సో అది ఏంటంటే అది రక్తం అనేది గడ్డగట్టుపోతుందని సో ఫ్యూచర్లో చాలా మందికి కోవిషీల్డ్ తీసుకున్న వాళ్ళకి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఒక చిన్న లేటెస్ట్ న్యూస్ అనేది వస్తుంది సో దాని మీద మీ కామెంట్స్ ఏంటి ఈ కాంట్రవర్సీ యాక్చువల్లీ నేను కూడా చూసాను అండి ఐఎమ్ నాట్ ది ఎక్స్పర్ట్ ఇన్ దిస్ బట్ ఐ డెఫినెట్లీ ట్రై టు గివ్ యూ మై ఒపీనియన్ బికాస్ ఐ రెడ్ అ లాట్ ఆఫ్ పేపర్స్ జర్నల్స్ పబ్లికేషన్ చాలా చదివినాను ఇన్ దాట్ కోవిషీల్డ్ ఒకటి ఉంది దేర్ ఆర్ కోవాక్సిన్ ఒకటి ఉంది There are many people who are having this uh, heart uh, block gani, arteries block gani. even both co-vaccine, co We cannot blame one vaccine for it. And we should actually ap appreciate them for trying to get a vaccine in such a, sh a short time. It is almost a record. We have never produced a vaccine such fast time. Mm. Coming to these arteries, ghani, block gani, we've had casualties in my own family. బట్ ఐ వుడ్ డెఫినెట్లీ బ్లేమ్ కోవిడ్ ఫర్ దాట్ కోవిడ్ అనేది ఇట్స్ అ వైరల్ ఫీవర్ ఆ వైరల్ ఫీవర్లో దేర్ ఈస్ అైపర్ కోఆలబిలిటీ స్టేట్ అంటారు దీంట్లో ఏంటంటే థిక్నెస్ ఆఫ్ బ్లడ్ కొంచెం పెరగడం జరిగింది వీ హ్యావ్ నో క్లూ వైట్ హెస్ హ్యాపెన్ కానీ ఈ డిజీజ్ తర్వాత బ్లడ్ అనేది కొంచెం థిక్ కావడం మనం గమనించినాం ఆల్రెడీ అండ్ దెన్ కోవిడ్ వచ్చి వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి కూడా చాలామందికి హార్ట్ స్ట్రోక్స్ జరిగినాయి చాలామంది క్లాట్స్ జరిగినాయి కొంచెం ముందు చూసుకొని చాలామంది స్టెంట్స్ వేసుకొని బయటపడడం జరిగింది సో లెట్స్ నాట్ గెట్ ఇన్ టు దిస్ కాంట్రవర్సి ఐ డోంట్ థింక్ ఇస్ బికాస్ ఆఫ్ దట్ వ్యాక్సిన్ బట్ ఈవెన్ ఇఫ్ ఇట్ ఇస్ బికాస్ ఆఫ్ దట్ వ్యాక్సిన్ ఇట్ వాస్ నాట్ ఇంటెండెడ్ డెఫినెట్లీ బట్ బికాజ్ యూ ఆస్ దిస్ క్వశ్చన్ విల్ ట్రై టు సంథింగ్ ఇంపార్టెంట్ ఫర్ ద సొసైటీ ఎవరికైతే కోవిడ్ వచ్చిందో కొంచెం మీ పేరెంట్స్ హు ఆర్ ఏజ్డ్ మ్యాన్ కానీ ఆర్ అ ఉమెన్ ఇట్ ఈస్ ఆల్వేస్ బెటర్ టు గెట్ యువర్ ఈసీజీ టుడే కో డన్ కొంచెం మీకు డౌట్ వస్తే యాన్జిఓ చేయించుకో చూడడం ఇవన్నీ కొంచెం ట్రై టు బి మోర్ కేర్ఫుల్ కోవిడ్ వచ్చిన తర్వాత యూ షుడ్ బి ఈవెన్ మోర్ కేర్ఫుల్ సో దట్ ఈస్ ది అడ్వైజ్ ఐ కెన్ అండి చాలా క్లియర్ కట్ గా అన్ని విషయాలు మాతో షేర్ చేసుకున్నారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ వాల్యూబుల్ అండి సో గైస్ మరో టాపిక్ తో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం డాక్టర్ గారితో మరో మళ్ళీ కలుద్దాం స్టేట్ ఇంటర్